పొంగనూరు కాన్స్టెన్సీలో పొంగనూరు టౌన్లో ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో తారీఖున రాత్రి ఏడున్నర గంటలకి ఒక మైనర్ ఆరు సంవత్సరాల మైనర్ బాలిక అపహరణకు గురవటం మనందరికీ కూడా తెలుసు అపహరణకు గురైన వెంటనే సుమారుగా రాత్రి పదకొండు గంటల టైంలో వాళ్ళ ఫాదర్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వగా సుమారుగా ఎస్పీ దగ్గర నుంచి డిఎస్పీ లెవెల్ ఆఫీసర్స్ కానీ చుట్టుపక్కల సిఐలు ఎస్ఐలు అందరూ కూడా సుమారుగా రెండు రోజులుగా దగ్గర దగ్గర పన్నెండు టీములను ఏర్పాటు చేసి ఆ అమ్మాయి అపహరణ గురైన అమ్మాయి సజీవంగా దొరకాలి అని చెప్పి చాలా పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా సెర్చ్ చేయడం మొదలు పెట్టారు దర్యాప్తు చేయడం మొదలు పెట్టారు వెతకడం పెట్టారు దురదృష్ట శాస్తూ రెండవ తారీఖున ఉదయం ఇక్కడ మనకి స్టోరేజ్ ట్యాంక్ లోని ఆ అమ్మాయి శవమై తేలటం అన్నది నిజంగా చాలా బాధాకరమైన విషయం నిజంగా ఒక తల్లిదండ్రులకి తీరని శోకం అది ఆ తల్లిదండ్రులకే కాదండి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అటువంటి సంఘటనల్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనే సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్కరు కూడా బాధపడే పరిస్థితి ఈరోజు మనకు కనిపించింది దగ్గర మల్లారు ముద్దుగా పెంచుకున్న ఆరు సంవత్సరాల పిల్ల బయట ఆడుకుంటా ఉంటే సడన్గా శవమై తేలి రెండు రోజుల తర్వాత ఇంటికి వచ్చిందంటే ఆ తల్లిది కానీ తండ్రి కానీ నిజంగా పడ్డ బాధ వర్ణాతీతం అటువంటి సందర్భంలో మేమందరం కూడా ఎందుకంటే అమ్మాయి సజీవంగా దొరకాలి అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఇక్కడ రాజకీయ నాయకులు కానీ ఇక్కడ ఇన్ఛార్జి గారు కానీ లోకల్ మంత్రి గారు కానీ అందరూ కూడా గా డిపార్ట్మెంట్ మీద ప్రెజర్ పెట్టి డిపార్ట్మెంట్ కూడా ఎన్ని రకాలుగా సపోర్ట్ చేశారంటే దగ్గర దగ్గర టవర్ డంప్ తీసుకొస్తే రెండు వేల ఎనిమిది వందల ఫోన్ కాల్స్ టవర్ డంప్ లో దొరికినాయి ఆ రెండు వేల ఎనిమిది వందల ఫోన్ కాల్స్ ని కూడా దగ్గర దగ్గర పది టీములు సపోర్ట్ చేసినాయి ఎందుకు ఈ విషయాలన్నీ క్లియర్ గా చెప్తున్నానంటే చాలా ఈజీగా గవర్నమెంట్ మీద ఒక ఒక అపవాదం వేయడం బాగా అలవాటైపోయింది లేదు అనుకుంటే డిపార్ట్మెంట్ మీద ఏదో ఒక రకంగా మాట్లాడడం అలవాటైపోయింది అపహరణకి గురైంది అని కేసు నమోదు చేసిన మరుక్షణం నుంచి అమ్మాయి దొరికినంత వరకు కూడా దగ్గర దగ్గర పన్నెండు టీములు వర్క్ చేసినాయి టవర్ డెంప్ తీసుకొచ్చారు వాళ్ళతోనే కాకుండా సామాజిక స్పృహతో ముస్లిం మైనార్టీకి సంబంధించిన మత పెద్దలు కానీ పెద్దలు కానీ సుమారుగా వంద మందికి పైగా అదేవిధంగా పొంగునూరులో ఉన్న చాలా మంది పెద్దలు కూడా అన్ని మతాలకు అతీతంగా బయటకు వచ్చి ఆ అమ్మాయి సజీవంగా దొరకాలని చెప్పేసి అందరూ కూడా సెర్చ్ చేయడం మొదలుపెట్టారు సహకరించారు దురదృష్టం శాస్త్రం అమ్మాయి మనకి సమయం తేలడం నిజంగా చాలా దురదృష్టం దాన్ని కూడా రాజకీయం చేయడానికి ఈ రోజు బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఆ అమ్మాయి దొరికిన తర్వాత నుంచి నేను కంటిన్యూస్ గా ఎస్పీకర్ తో మాట్లాడటం అఫీషియల్ గా మన సీఎంఓ ఆఫీస్ నుంచి కూడా మాట్లాడటం మంత్రి గారు కానీ ఇక్కడ లోకల్ ఇన్ఛార్జ్ గారు కానీ ఫరూక్ గారు కానీ అందరూ కూడా కంటిన్యూగా ఏమైంది ఎంతవరకు వచ్చింది నిందితులను పట్టుకోవడం అంటే ఆ రోజునే ఇంచుమించుకు ఒక ఐదుగురు ఆరు ముగ్గురు తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా దర్యాప్తు చేసి ఈ రోజు ఒక ముగ్గురిని అరెస్ట్ చూపించే పరిస్థితి ఈ రోజు వచ్చాం ఎందుకంటే ఇది ఒక మైనార్టీకి సంబంధించిన ఇష్యూ ముస్లిం మైనార్టీకి సంబంధించిన ఇష్యూ చాలా సెన్సిటివ్ గా ఉండే ఇష్యూ ఆ సెన్సిటివ్ గా ఉండే ఇష్యూని కూడా విత్ ఇన్ లోని ఛేదించి రోజు ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముగ్గురు అరెస్ట్ చూపించి ఈ రోజు ఆ అమ్మాయికి న్యాయం జరిగేలా ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ ముందుకు వస్తూ ఉంటే దాన్ని కూడా రాజకీయం చేయడానికి రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు బయటకు వచ్చి వాళ్ళ గురించి మాట్లాడే పరిస్థితి ఏమండి ఒక ఆడపిల్లని మామూలుగా అత్యాచారం జరిగిందంటేనే బయటకు వచ్చి ఒక బయటకు వస్తే ఒక మగపిల్లాడు ఏడిపించాడు అంటేనే ఇంటికెళ్ళి అమ్మాయి చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతుంది బాధపడుతుంది ఆ విషయాన్ని బహిర్గతంగా చెప్పడానికి కూడా చాలా మంది కుటుంబాల వాళ్ళు బయటకు రారు అటువంటి రోజు ఒక ముస్లిం మైనార్టీ బాలిక చనిపోయి ఆ అమ్మాయిని అక్కడ పడేసిన తర్వాత బయటకు వచ్చి వీళ్ళు అత్యాచారం జరిగిందని సాక్షి టీవీలో ఏ రకంగా వాళ్ళు మాట్లాడగలుగుతున్నారండి అంటే ఒక మైనర్ బాలిక హత్యను కూడా రాజకీయం చేసి ఆ అమ్మాయిని కూడా వీధిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు నేను ఇంత మాట్లాడుతున్నాను కానీ బాలిక బాలికనే మాట్లాడుతున్నాను కానీ అమ్మాయి పేరుని ఎక్కడ కూడా మేము బయట ప్రస్తావించట్లే అంటే ఎవరైనా సరే అటువంటిది అత్యాచారం జరిగింది అని చెప్పి వాళ్ళే చెప్పేసి వాళ్ళు డిక్లేర్ చేసేసి అమ్మాయి పేరును కూడా బయటకు తీసుకొచ్చి ఈ కుటుంబాన్ని ఇంకా మనోవేదనకి గురి చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంటే ఎందుకు ఊరుకోవాలి ఈరోజు ఇదిగో నా దగ్గర మార్టం రిపోర్ట్ ఉంది సుమారుగా ఐదుగురు డాక్టర్లు కలిపి సిగ్నేచర్ చేసి ఇచ్చిన మార్టం రిపోర్ట్ ఎటువంటి సెక్షువల్ అసాల్ట్ లేదు ఆ అమ్మాయి బట్టలు కూడా ఎక్కడ కూడా చిరగలేదు చిన్న గాయం కూడా లేదు ఆ అమ్మాయిని చంపిన తర్వాత నేలలో పడవేయడం జరిగింది అని చెప్పి క్లియర్గా ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇస్తే దాన్ని కూడా అంటే వీళ్ళేదో పెద్ద డాక్టర్ లాగా వీళ్ళేదో పెద్ద లాయర్ లాగా వీళ్ళేదో చంపేశారు వీళ్ళు ఏదో నలుగురు కలిపి అత్యాచారం చేశారు నాలుగు రోజులు తర్వాత అమ్మాయి బయటకు వచ్చింది ఎందుకండి ఆడాల్సిన అవసరం ఒక మైనారిటీకి సంబంధించిన ఒక బాలిక తాలూకా చావును కూడా రాజకీయం చేయడానికి చూస్తున్నారంటే వీళ్ళు ఏ రకంగా ఆలోచించాలో ఒకసారి అర్థం చేసుకోండి నేను ఒకటే అడుగుతున్నా నేను వచ్చేటప్పుడు రెండు మూడు ప్రెస్ మీట్లు చూసా జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు ఏ రేపు వద్దని చెప్పట్లేదు రాజకీయం చేయమాక నీ హయాంలో సుమారు కొన్ని వందల మందికి అత్యాచారాలు జరిగినాయి నీ సొంత కాన్షియన్సీ పులివెందల కాన్షియన్సీలోనే నాగమ్మ నా కావుడిని చంపేస్తే అతి క్రూరంగా చంపేస్తే మేమందరం వెళ్తే ఆ రోజు మా మీద అట్రాసిటీ కేసులు పెట్టాం ఈ రోజు వరకు దాని అతిగతి లేదు నీ సొంత నియోజకవర్గం నీ నువ్వు వింటున్న ఇంటి దగ్గరలోనే ఒక వెంకటరెడ్డి అనే ఒక అమ్మాయిని సామూహిక అత్యాచారం చేస్తే ఈ రోజు వరకు పట్టుకునే దాఖలాలు కనిపించలేదు ఐదు సంవత్సరాలు వచ్చి పరామర్శించా అంటే నీ ఇష్టం అది కాదని చెప్పట్లేదు మరి ముఖ్యమంత్రి హయాంలో ఉండి ఇన్ని వేల మంది ఇన్ని వందల మంది ఆడపిల్లలకు అత్యాచారాలు జరిగే హత్యలు జరిగినప్పుడు ఆ రోజు ఎందుకు తాడేపల్లి నుంచి ఒక రోజు కూడా బయట పెట్టలేదు అడుగు ఈ రోజు రాజకీయం చేయడానికి నీకు ఒక అవకాశం దొరికిందని చెప్పి రాజకీయం చేయడానికి వస్తున్నావా ప్రభుత్వం మీద బురద చల్లడానికి వస్తున్నావా దీనికి వత్తాశ పలుకుతో చాలా మంది బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి నేను ఒకటే కోరుకుంటున్నా ఆడపిల్లకి అన్యాయం జరిగింది ఎస్ మన అందరం కలిసి కూర్చొని ఎట్టి పరిస్థితుల్లోనైనా మన అందరం కూడా ఎలా మాట్లాడాలి ఎలాగ అమ్మాయిని వాళ్ళ కుటుంబానికి భరోసా ఇవ్వాలన్న ఆలోచన మనం చేయాలి ఈ రోజు ఆ కుట్టడు దుఃఖంతో ఉన్నది ఆ కుటుంబం ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తే వాళ్ళు కోరుకున్నది ఒకటే మమ్మల్ని రాజకీయాల్లోకి లాక్కండి మా అమ్మాయి చనిపోయింది ఇప్పటికే మా అమ్మాయి చనిపోయిన తర్వాత కూడా ఈ రోజు అత్యాచారం జరిగిందని చెప్పేసి రేణుపూని వార్తలు అనేది రాస్తున్నారు దయచేసి అలాంటి వద్దు ఆ మా అమ్మాయికి జరిగిన అన్యాయం వేరే వాళ్ళకి జరగకుండా చూడండి శిక్షించండి అది మాకు చాలు అని చెప్పి చేతులు పట్టుకునిపోతే మళ్ళీ పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది దయచేసి మానవతా దృక్పథంతో ఒక్కసారి ఆలోచించండి మనం చేస్తున్న పని ఏంటో అన్నది ఒక్కసారి ఆలోచించండి ఈ రోజు మేము ముగ్గురు మంత్రులు వచ్చామండి రోజు ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది ఆ అమ్మాయికి చనిపోయింది ఆ కుటుంబానికి భరోసా కల్పించాలని మన ఫరూక్ గారు కానీ లోకల్ మన మినిస్టర్ గారు రామ్ రెడ్డి గారు కానీ నేను కానీ డే ఫస్ట్ నుంచి కూడా మాతో వచ్చిన మా బాబు గారు బాబు గారు కానీ మన మదనపల్లి ఎమ్మెల్యే గారు కానీ షాజహాహన్ గారు కానీ అందరం కలిసి ఇక్కడికి వచ్చి మేము మాట్లాడుతూ ఉంటే ఇక్కడికి వచ్చి రచ్చగొట్టే దూరంలోని వైఎస్ఆర్ సిపి చేసే పరిస్థితి ప్రతి పరిస్థితిని కూడా ప్రజలు కూడా గమనించాలి దయచేసి మైనార్టీ పెద్దలు కూడా గమనించండి ఈ రోజు మేమందరం కూడా మీకు భరోసా కల్పించడానికి ఆ కుటుంబాన్ని భరోసా కల్పించడానికి ఫరదర్గా ఇలాంటివి జరగకుండా చూసుకోవడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం మేమందరం కూడా అదే బాటలో ఉన్నాం దయచేసి మీరందరూ కూడా మాకు సహకరించండి పోలీస్ డిపార్ట్మెంట్ తాలూకా ఈ విషయంలో ప్రశంసించాలి ఎందుకంటే ఐదు రోజులు మేం కాదండి వీళ్ళు చెప్తున్నారు ఆ చెప్తున్నారు డిపార్ట్మెంట్ గారు కంటిన్యూగా ఉన్నారండి మా దగ్గర ఎంక్వైరీ చేస్తున్నారండి ఎంక్వైరీ చేసి మాకు సహకరించారండి మీరు బయటకు వచ్చి నోటుకు వచ్చినట్టు మాట్లాడతారు ఎస్పీ గారు సార్ గారు కలెక్టర్ గారు ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా మాకు ఎంతగానో ఆ రోజు పాప పోయిన తర్వాత వెంటనే సిఏ శ్రీనివాసులు గారు స్పాటుకు రావడము ఎఫ్ఐఆర్ దర్జు చేయడము అప్పటి నుంచి కంటిన్యూగా ప్రతి ఒక్కసారు ఇక్కడే ఉండి పోలీస్ శాఖ మొత్తము ఎంతగానో ప్రయత్నించి మూడు నాలుగు రోజులు కంటిన్యూగా రాత్రి అంతా మేల్కొని ఎంతో మాకు సహాయం చేసి మా పుంగనూరు ప్రజలు మత కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మా పుంగూరు ప్రజలకు లేరు నా బిడ్డ కాకుండా పుంగనూరు ప్రజల మొత్తం బిడ్డ అనుకొని ప్రతి ఒక్కరు నేను నా జీవితంలో వాళ్ళందరికీ రుణపడి ఉంటారు ప్రతి జీవితాంతం నేను ప్రతి ఒక్కరు సాయం చేసినారు ప్రతి ఒక్కరు ఇది చేసి మా పాప కోసం ప్రతి ఒక్కరు ప్రయత్నం చేసినారు సార్ మేము సిఎం చంద్రబాబు గారు నమ్మకం పైన ఎంతో ఆశ పెట్టుకొని ఉన్నాము దయచేసి మా పిల్లకు జరిగినంత ఘోరంగా ఇది చేయకుండా నాయుడు గారు కంపల్సరిగా భరోసా ఇవ్వటానికనే మమ్మల్ని పంపించున్నారు మేము వాళ్ళతో మాట్లాడతాము ఎట్టి పరిస్థితుల్లో శిక్ష పడేటట్టు చేస్తాము చిన్న ఇంటి ఇంటికాడే ఆడుకుంటా ఉంటే ఎత్తుకొని వెళ్ళిపోయి దారుణంగా మూడు రోజుల తర్వాత సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లో మా పాప చూడలేని స్థితిలో మేము కూడా చూసుకోలేదు మా మా పాపని అంత దారుణంగా చేసి చంపి లాస్ట్ ఈ మాదిరిగా చేసినారు దయచేసి వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని మరియు చిన్న పిల్లలకు ఎవరూ ఈ విధంగా చేయకుండా ఇంకా మీరు ఎవరు పిల్లలైనా ఒకటే దయచేసి ప్రభుత్వం ఒకటి కాదండి రెండు కాదు సంఘటనలు చెప్పమంటే నేను చాలా సంఘటనలు చెప్పగలను ఆ ఐదు సంవత్సరాల్లోని ఐదు సంవత్సరాలు మీరు అన్న వాళ్ళ తల్లి కూడా ఈ రోజు నా దగ్గరకు వచ్చింది ఈ రోజు మాట్లాడడానికి అంటే విషయం ఏంటంటే ఆ రోజు అధికారంలో ఉండి సీఎం పొజిషన్ లో ఉండి ఆయన ఆ రోజు ఇంతమంది ఆడపిల్లలు చచ్చిపోయినా చంపేస్తున్నా అత్యాచారాలు చేస్తున్నా మీకు తెలుసా మహిళా కమిషన్కి సీఎం అప్పుడు జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒక బుక్లెట్ ఇచ్చామండి ఇంతమంది అమ్మాయిలను చంపేశారు ఇంతమంది అమ్మాయిల మీద అత్యాచారాలు జరిగినాయి మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారంటే రోజు దాని గురించి మాట్లాడిన సందర్భం లేదు ఈ రోజు కావాలని ఇక్కడ రాజకీయం చేయడానికి ఆ పాపం ఆ పిల్ల అత్యాచారం జరగలేదు నా పిల్లకి మామూలుగా చనిపోయింది అతి క్రూరంగా చంపేశారని నా తల్లిదండ్రులు బాధపడతా ఉంటే లేదు అత్యాచారం జరిపి చంపేశారు అంటే ఈ రకంగా వాళ్ళు అది కూడా రాజకీయం చేయడానికి చూస్తున్నారు కేవలం రాజకీయాలకి చావుల్ని కూడా రాజకీయాలకు ఉపయోగించుకునే పరిస్థితి వైఎస్ఆర్ సిపిలు ఉంది తప్పించి అంతకు మించి ఏమీ లేదు అందుకే నేను అప్పీల్ పెడుతున్నా జన ప్రజలకు అప్పీల్ పెడుతున్నా మైనార్టీ సోదరులకు అప్పీల్ పెడుతున్నా వీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి సంఘటన జరిగిన తర్వాత ఎంత తొందరగా రియాక్ట్ అయ్యారో పోలీసులు కూడా పన్నెండు బృందాలు ఏర్పాటు చేయడమే కాదు క్లూస్ టీమ్స్ దగ్గర నుంచి డాగ్స్కి వాడి దగ్గర నుంచి టవర్ డంప్ దగ్గర నుంచి ప్రతి ఒక్క ఆస్పెక్ట్ ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా వదలకుండా వితిన్ డేస్ లోనే ఈ రోజు నిందితులను పట్టుకొని ఈ రోజు అరెస్ట్ చేసే పరిస్థితి కనిపించింది అంటే అది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అంటే అది ఎన్డీఏ గవర్నమెంట్ అంటే అలా మానేసుకో అది అది చూసి వార్వలేక దీన్ని కూడా రాజకీయం చేయడానికి పక్క పక్క నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చి రచ్చగొట్టేది ఏంది నాకు అర్థం కావట్లే ఏ వచ్చి సహాయం చేయండి అమ్మాయికి భరోసాగా నిలబడండి రోజు వచ్చి అంతే తప్పించి ఈ రకంగా చేయటం అనేది మంచి పద్ధతి కాదు దీన్ని కూడా ప్రజలందరూ కూడా దయచేసి గమనించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం మేము న్యాయం చేస్తామని చెప్పి జగన్ సార్ అని పెద్దరెడ్డి అందరికి మినిస్టర్ అందరు కలిసి చెప్పినారు కానీ ఇప్పుడు ఏమి న్యాయం చేయలేదు ఉల్టా మాకి ఊరి నుండి భయపడించి పలం నీరులో ఉండే వాళ్ళు నియసిస్తాము ఇప్పుడు నియమిస్తున్నాము లోకేష్ సార్ కూడా కలిసినాము కాన్ వాళ్ళు కూడా కలిస్తున్నాము మళ్ళా కూడా మాకు కూడా భరోసా ఏంటండి ఈ రోజు ఈ సంఘటన చాలా దురదృష్టకరం ఎందుకంటే ముక్కుపచ్చ ముక్కుపచ్చలాంటిని పసిబిడ్డను దారుణంగా హత్య చేశారు ముఖ్యంగా మేము ఒకటే కోరుకుంటున్నాం సమాజంలో ఏ అన్యం పుణ్యం తెలియని పసిబిడ్డలను ఎవరు ఇలాంటి దాడులకు పాల్పడకూడదు ముఖ్యంగా ఈ ప్రభుత్వం అయితే రాబోయే కాలంలో చిన్నల చిన్న పిల్లల పట్ట వివక్ష చూపిస్తే తప్పకుండా చర్యలు అయితే తీసుకుంటాం ముఖ్యంగా ఈ సంఘటన జరిగిన తర్వాత మా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా ఆ కుటుంబానికైతేనే మిగతా వాళ్ళకి మేము ఒకటే భరోసా ఇస్తున్నాం గత ప్రభుత్వాల లాగా కాకుండా ఈ ప్రభుత్వాల్లో ఇలాంటి చర్యలకు ఎవరైనా పాటుపడితే కఠినమైన చర్యలు అయితే తీసుకుంటాం ముఖ్యంగా ఎవరు దీని రాజకీయ కోణంలో మాత్రం చూడొద్దండి ఎందుకంటే ఒక చిన్న బిడ్డ చనిపోయినది ఆ పేరు రివీల్ చేసేదానికి కూడా మా ప్రభుత్వం ఇష్టపడలేదు దీన్ని వైసీపీ వాళ్ళు వాళ్ళ ఛానళ్ళల్లో పేరుతో సహా చెప్పడం అలాగే అత్యాచారం జరిగిపోయినట్టు ప్రతిపక్షాల మీద కాదు ఇప్పుడు ఎవరైతే రూలింగ్లో ఉన్నామో మా మీద ఏదైనా బ వేసేదానికి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు వాళ్ళకు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం మీ ఇంట్లో మీ బిడ్డలకి ఇలా జరిగితే మీరు చేస్తారని అడుగుతున్నాం గత ఐదు సంవత్సరాలు మీరు అధికారంలోకి ఉన్నారు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి సంఘటనలు వందలు వేలుగా జరిగినాయి ఇంకొకటి చెప్తున్నాం ఇక్కడ ఎవరైతే స్థానిక శాసనసభ్యులు ఉన్నారో ఎంపీ ఉన్నాడు వాళ్ళ చిన్న ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు వాళ్ళకు కూడా ఒకటే అప్పీల్ చేస్తున్నాం మేము మీరు ఇలాంటి సంఘటనలు ఎప్పుడు రాజకీయ పరంగా చూడొద్దండి మీకు వీలైనంత సాయం చేసేటటుకంటే ఆ కుటుంబానికి మీ చేయూత్ ఇవ్వండి అలాగే ప్రభుత్వం తరఫున మేము ఒకటే చెప్తున్నాం ఇప్పుడు మా సీఎం గారు కూడా లైన్లోకి వస్తున్నారు మాట్లాడేదానికి ఆ కుటుంబంతో తప్పకుండా రాబోయే కాలంలో ఇలాంటి చర్యలు చేపట్టేదానికి ముందుకెళ్తాం ఇచ్చే సార్ నమస్తే సార్ సార్ నేను రామ్ రెడ్డి మాట్లాడుతున్నా సార్ స్పీకర్ ఆన్ చేశాను సార్ ఇక్కడ అనిత గారు అలాగే ఫారూక్ గారు ఇన్ఛార్జ్ గారు అందరూ ఉన్నాం సార్ ఇక్కడ ఘటనలో ప్రెస్ బీట్ ఉన్నాం సార్ ప్రెస్ అంతా మా ముందర ఉన్నారు పాప ఇంటికి వచ్చాము వాళ్ళ పేరెంట్స్ని కన్సోల్ చేశాం సార్ ఒక్కసారి వాళ్ళ ఫాదర్తో మాట్లాడండి సార్ ప్లీజ్ సార్ నమస్తే సార్ నమస్కారం నేను పాప ఫాదర్ని సార్ విషయం చిన్నపిల్ల ఇంటి ముందర ఆడుకుంటా ఉంటే ఈ మాదిరి జరిగింది సార్ మీ మీద సార్ ఇంటి ముందర ఆడుకుంటా ఉంటే ఏడున్నర గంటలకు సాయంత్రం పూట ఆదివారం రోజు కనిపించకుండా అయిపోయింది సార్ మా పాప తర్వాత పోలీసు టీములు వచ్చినారు సిఐ శ్రీనివాసులు సార్ వచ్చి ఎస్పీ సారు అంతా స్పందించి రిపోర్ట్ తీసుకున్నారు డే అండ్ నైట్ త్రీ డేస్ ఇక్కడే ఉండి పాప కోసము అంతా ప్రయత్నం చేసినారు సార్ కాకపోతే పాప మూడవ రోజు రెండవ తేదీనాడు సమ్మర్ షాంక్ లో సేవమై దొరికింది సార్ మాకు తర్వాత పోలీస్ వారు పోలీస్ స్టేషన్ పోస్ట్ మార్టంకి పోయి ఎస్పీ సారు ఆ రోజు నాకు హామీ ఇచ్చినారు సార్ నిందితుల్ని ఖచ్చితంగా పట్టుకుంటామని చెప్పి చెప్పినారు సార్ హామీ ఇచ్చినారు పట్టుకున్నారని ఈరోజు టీవీలో అంతా తెలిసి తెలియజేసినారు సార్ మీ గవర్నమెంట్ మీద మీ మీద నమ్మకం ఉంది సార్ మాకు వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ కఠినంగా శిక్షించాలి సార్ మరియు ఇంకో మాదిరి ఈ చిన్న పిల్లోల గురించి ఎవరైనా తాకాలంటే భయపడాలా సార్ ఆ విధంగా కఠినంగా శిక్షిస్తే తప్ప ప్రజలకు ప్రజల మధ్యలో జరగల సార్ ఇది వాళ్ళకి ఈ మాదిరి చేస్తే ఇంకో పిల్లల్ని ఎవరిని కూడా తాకకుండా ఉంటారు సార్ తప్పకుండా చేయాలి దుర్మార్గులు వేయడు ఇలాంటి ఘోరాలు చేసే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదు అవును సార్ ఏం చేయాలి చూపిద్దాం కానీ ఏంటి కారణం ఏంటి ఏమన్నా ఉన్నాయా మీ వాళ్ళు వాళ్ళకి ఏంటి ఎందుకు మరి చేశారు ఏమో తెలియదు సార్ ఆడుకుంటా ఉంటే అన్ఎక్స్పెక్టెడ్ గా అదే తీసుకొని వెళ్ళిపోయినారు సార్ మామూలు డైలీ ఆడుకునే ప్లేసే సార్ మా ఇంటి ముందరే సార్ ఎక్కడో కాదు ఆడుకుంటా అంటే ఏడున్నర గంటల అట్లా ఉన్నింది కరెంటు కూడా ఒక పది నిమిషాలు పోయిందంట ఇట్లా జరిగింది సార్ రిపోర్ట్స్ కూడా వచ్చినాయి మా పాపకు ఏమి ఎక్కడ టచ్ చేసినట్లు కానీ ఏమి అత్యాచారం చేసినట్లు అట్లంతా ఏమీ లేదు సార్ అక్కడే మా పోస్ట్ మాస్టర్ దగ్గరే చెప్పినారు అట్లంతా మీ పాపకు ఏమి టచ్ చేయలేదు కాకపోతే మెయిన్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మేము మీకు అందజేస్తామని ఎస్పి సారు చెప్పినారు సార్ మనం పట్టుకున్నాము పట్టుకో మనోడు కూడా చెప్పారు నాకు పట్టుకుందాం అని చెప్పారు యాక్షన్ తీసుకుండగా వెళ్ళి ఉన్నాయి మీకేవైనా సందేహం అందరి వర్షంలో చెప్పినాం సార్ అన్ని డీటెయిల్స్ అన్ని పోలీస్ శాఖకు అందజేసినాం సార్ మా తరఫున డీటెయిల్స్ డౌట్లు ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరి ఫోన్ నెంబర్లు డీటెయిల్స్ అన్ని ఇచ్చినాం సార్ మన సరపరిగతి చెప్తుగా అన్ని ఇస్తే ఏం చేయాలో లాజికల్ గా తీసుకుపోదు ఇచ్చినాము సార్ ప్రతి ఒక్కటి ఇచ్చినాము సిఐ శ్రీనివాసులు సారు బాగా ప్రయత్నం చేసినారు మా వెంటే ఉండి ఇరవై నాలుగు గంటలు సహకారం అందించి ఎస్పీ సారు డిఎస్పీ సార్లు ప్రతి ఒక్క పోలీస్ శాఖ మాత్రము ప్రతి ఒక్కరు ఫుల్గా రెస్పాండ్ అయ్యి బాగా ఇది చేసినారు సార్ బాబన్న గారు ఇక్కడే వచ్చి రావడము మాట్లాడడము పోవడము అంతా చేసినారు సార్ అవును వచ్చినారు సార్ ఇక్కడ అవును సార్ ఇంకోసారి ఇట్లాంటి పనులు చేయాలంటే భయం ఉండాలి సార్ ఆ విధంగా శిక్షించాలా మీరు